జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు, పది లక్షల కోట్లు అప్పు చేస్తే దానికి వడ్డీ కట్టుకోలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఇదే చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో సాధించిన రికార్డుల గురించి ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ఎంతమందికి పింఛన్ ఇచ్చారు, అసలు మూడు వేల రూపాయల వరకు పింఛన్ చేసింది ఎవరు, రెండు వేల నుంచి ఇప్పుడు నాలుగు వేల వెయ్యి రూపాయలు పెంచారు, అదంతా పోయింది. ఇప్పుడు నాలుగు వేలు అనే నెంబర్ మాత్రమే కనిపిస్తోంది. అలాగే అమ్మఒడి రూపంలో ఎంతమందిని చదివించారు, ఎన్ని కుటుంబాలను ఆదుకున్నారు, అలాగే రైతు భరోసా పేరుతో ఎంతమంది రైతులను ఆదుకున్నారు, విలేజ్ క్లినిక్లు వచ్చి ఎంతమందికి సహాయపడ్డాయి, రైతు భరోసా కేంద్రాలు ఎన్ని రైతు కుటుంబాలను ఆదుకున్నాయి, ఇవేమీ లెక్కలు చెప్పరు. వాలంటీర్ వ్యవస్థ వచ్చి ఎంతమందికి ఉపయోగపడింది, ఇప్పుడున్న వార్డు సచివాలయాల వ్యవస్థ కూడా ఆయనే తీసుకొచ్చారు. ఆ వ్యవస్థలు వచ్చిన తర్వాత ప్రభుత్వానికి డైరెక్ట్గా ప్రజలకు మధ్య వారధిగా ఎంత అద్భుతంగా పనిచేసి, ఇవన్నీ ఏం మాట్లాడరు. అయితే ఇప్పుడు తాజాగా మరో రికార్డు ఏంటి అంటే గ్రీన్ ఎనర్జీలో టాప్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. అది కూడా జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనతే అనేది ఇక్కడ. కాకపోతే దీన్ని ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లు అయితే రాయు కాబట్టి స్వచ్ఛ ఇంధనంగా పిలిచే గ్రీన్ ఎనర్జీలో ఆంధ్రప్రదేశ్ను వైఎస్ Jagan ప్రభుత్వం దేశంలోనే అత్యుత్తమంగా నిలిపింది అంటూ తాజా అధ్యయనాలు అలాగే నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. పునరుత్పాదక విద్యుత్తో పాటు ఇంధన సామర్థ్యం, విద్యుత్ పొదుపు, పర్యావరణ పరిరక్షణ చర్యల్లో ఏపీ దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా నిలిచింది అనేది జాతీయ నివేదికలు వెల్లడిస్తున్నాయి. కేంద్ర విద్యుత్ శాఖ విడుదల చేసిన ఎనర్జీ స్టాటిస్టిక్స్ ఇండియా నివేదిక ప్రకారం రెండు వేల నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఇరవై ఒక్క లక్షల తొమ్మిది వేల ఆరు వందల యాభై ఐదు మెగావాట్లుగా అంచనా. ఇందులో పవన శక్తి నుంచి యాభై ఐదు శాతం, సౌరశక్తి ముప్పై ఆరు శాతం, పెద్ద జలశక్తి ప్రాజెక్టులు ఆరు శాతం, చిన్న జలశక్తి ప్రాజెక్టులు ఒక్క శాతం, ఇతర వనరుల నుంచి రెండు శాతం వస్తుందట. వీటిలో ఇరవై పాయింట్ మూడు శాతం అత్యధిక వాటాతో రాజస్థాన్ ముందంజలో ఉంది. మహారాష్ట్ర పదకొండు పాయింట్ ఎనిమిది శాతం, గుజరాత్ పది పాయింట్ ఐదు శాతం, కర్ణాటక తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, ఏపీ ఏడు పాయింట్ తొమ్మిది శాతంతో టాప్ ఫైవ్లో నిలిచింది. అలాగే ఇటీవల Institute for Energy Economics and Financial Analysis Ember సంస్థలు రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగు నివేదిక కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. అంటే ఒక రకంగా ఏపీలో ఈ గ్రీన్ ఎనర్జీ అనే దానికి సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ద్వారా అప్పట్లో భారీగా ఎన్ని వేల లక్షల మెగావాట్ల విద్యుత్ని ఉత్పత్తి చేశారు అనేది ఇప్పుడు తాజాగా ఈ ఎనర్జీ స్టాటిస్టిక్ ఆఫ్ ఇండియా అందించిన నివేదిక ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఎలాంటివి అనేది అందరికీ అర్థమవుతాయి. కానీ ఈ లెక్కలు ఇవన్నీ ఇప్పుడు ఎవరు గుర్తు చేయరు, ఇప్పుడు ఎవరు మాట్లాడరు, సాక్షిలో వస్తుంది, దాన్ని ఎవరు పట్టించుకోరు.